Hello friends, welcome to Maguva computer embroidery and మగ్గం వర్క్స్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. వర్క్ అయితే స్టార్ట్ చేసేసుకుంటున్నాము. ఎవ్రీడే బిజీ అండి. ఇప్పుడు అయిపోయింది పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా రాత్రి పదకొండున్నర పన్నెండు కూడా అవుతుంది. ఈ వీడియో షూట్ చేస్తున్నప్పుడు అయితే టెన్ థర్టీ అండి. ఇది బ్లౌజ్కి ప్యాచ్ వర్క్ వేసేసి వర్క్ చేశాను. ఒకసారి డిజైన్ చూసేసేయండి. గ్రీన్ కలర్ బ్లౌజ్ పీస్ మీద అనమాట. గ్రీన్ కలర్ బ్లౌజ్ మీద ఆరెంజ్ కలర్ తోటి వర్క్ అనమాట. శారీ వచ్చేసి ఆరెంజ్ కలరు. ఫ్లవర్ చూడండి, ఎంబోజ్డ్ ఫ్లవర్ అండి. చాలా బాగా వచ్చింది అనమాట. అంటే ఉబ్బెత్తుగా వచ్చింది ఫ్లవరు. అండ్ not stitch అనమాట. మొత్తం గోల్డ్ కలర్ జరీతోటి not stitch వేసేసాను. అది డిజైన్ అయితే చాలా బాగుంది. ఫినిషింగ్ చాలా నీట్గా అనిపించిందండి. ఇది కూడా డిజైన్ జేసీ క్రియేషన్స్లోనే తీసుకున్నాను. ఈ నంబర్ మీకైతే పైన డిస్ప్లే చేస్తాను, డిజైన్ నంబర్ ఏదైతే ఉందో అది. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ అండి. ఫ్రంట్ నెక్కి నార్మల్గా నెక్ వేసి వదిలేయకుండా బుటీస్ కూడా అక్కడక్కడ వేసేసాం. ఫ్రంట్ సైడ్ కూడా, బ్యాక్ సైడ్ కూడా మొత్తం బుటీస్ వచ్చేసాయి, ఆల్ ఓవర్ బుటీస్. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా ప్యాచ్ వర్క్ చేసామన్నమాట. ప్యాచ్ వర్క్లో అది బ్లౌజ్లో వచ్చిందండి. బ్లౌజ్ వాళ్ళది ఒరిజినల్ బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్ వచ్చిందనమాట. శారీ పట్టు శారీనే, బట్ ఏంటంటే మొత్తం ఆల్ ఓవర్ బ్రోకెట్ వచ్చేసరికి ఇంకా పట్టు శారీ కదండి, కొంచెం గ్రాండ్గా వేసుకుంటే బాగుంటుందని చెప్పేసి వాళ్ళు మనకి ప్లెయిన్గానే వేయమని చెప్పి ఇచ్చారు. బట్ నేనేంటంటే ఇది దీనికి బార్డర్ వేసి స్టిచ్ చేస్తే చాలా బాగుంటుంది, ప్యాచ్ వర్క్ చేస్తానని చెప్పి కావాలని వాళ్ళకి సజెస్ట్ చేసి బ్లౌజ్ తీసుకున్నాను. బార్డర్ అయితే ఇలా వచ్చిందండి, బిగ్ బార్డర్ ఇలా వచ్చింది. హ్యాండ్స్కి ఫుల్ బార్డరే వేసుకుంటారు కదా నార్మల్గా, బట్ ఏంటంటే వర్క్ బ్లౌజెస్ ఇలా కూడా డిజైన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ శారీని మామూలుగా అయితే మనం ఒకటి రెండు సార్లు కట్టిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఏదైనా ఫంక్షన్లో కట్టాలంటే ఇబ్బంది పడతాం కదా. సో మనం ఏం చేస్తామంటే ఇప్పుడు ఈ స్మాల్ బార్డర్ తోటి ఒక బ్లౌజ్ వర్క్ చేసేసుకున్నాము, ఇది ఒకరు వేసుకోవచ్చు. అండ్ నార్మల్గా బ్లౌజ్ మిగిలి ఉంటుంది కదా, బ్రోకెట్ బ్లౌజు బిగ్ బార్డర్ వచ్చేసి, దాన్ని కూడా నార్మల్గా కుట్టించేసుకుంటే మన అమ్మైనా లేదంటే మన సిస్టర్ అయినా ఎవరైనా వేసుకోవచ్చు అనమాట. అలా అని డిజైన్ చేసాము అది. సో ఇది వచ్చేసి బ్లూ కలర్ చూడండి, బ్లూ కాదు యాక్చువల్లీ ఇది పర్పుల్ కలర్ అనమాట. పర్పుల్ కలర్ మీద lemon yellow colour and gold green colour తోటి డిజైన్ చేసాము. ఇది కూడా ఎంబోజ్డ్ ఫ్లవరు. వర్క్ అయితే ఇంతకు ముందు వేసాను, బట్ ఏంటంటే హ్యాండ్స్ నేను ఫుల్ హ్యాండ్స్ వేయలేదు, అప్పుడు షార్ట్ హ్యాండ్స్ వేసాను అనమాట, బార్డర్స్ అటాచ్ చేసేదానికి అని చెప్పి. ఇది ఫ్రంట్ సైడ్ అనమాట, ఫ్రంట్ నెక్. మన క్యామ్ గార్డ్ చేసే అద్భుతాలను చూడండి, కలర్ల మీద కలర్లు, కలర్ల మీద కలర్లు, ఎక్కడా లేవు. రెయిన్బో కలర్స్ అన్నీ మన ఫోన్లోనే ఉన్నాయి. చూపించమన్న కలర్ మాత్రం చూపించదు, ఎప్పుడు ఏదో ఒక డిఫరెంట్గా. అసలు ఒరిజినల్ కలర్ అయితే పర్పుల్ కలర్, అది డార్క్ వంకాయ కలరు, అది ఆ కలరు. కానీ వీడు మాత్రం తిప్పేస్తున్నాడు అనమాట. ఇది పైన ఫ్లవర్ క్రీపర్ లాగా వచ్చేసింది.
మనకి షోల్డర్ దగ్గర నుంచి క్రీపర్ లాగా ఇలా డౌన్ ఫాలింగ్ అవుతుంది అనమాట. అసలు చాలా బాగుంది డిజైన్ అయితే, చాలా నచ్చింది నాకు. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా అదిరిపోయిందండి అసలు. శారీ కూడా అంతే, లెమన్ ఎల్లో గోల్డ్ కాంబినేషన్ తోటి శారీ కూడా చాలా బాగుంది. ఒకసారి శారీని కూడా మరి లుక్ వేసేయండి. ఇది శారీ అనమాట, లెమన్ ఎల్లో అండి. యాక్చువల్గా అది మనకి వీడు చందనం కలర్గా చూపిస్తున్నాడు, ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చూపిస్తున్నాడు. అయితే మన ఊసరవెల్లి గారిని చాలా మంది అడుగుతున్నారండి, మెసేజ్లో కూడా చేస్తున్నారు, ఎలా ఉన్నాడు మీ ఊసరవెల్లి, కామెడీగా భలే చెప్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. కానీ కామెడీ కాదు, కానీ నాకు కలర్స్ నేను నేను అనుకున్న కలరు నేను చెప్ మనకి డైరెక్ట్గా ఉన్న కలర్ మాత్రం రావట్లేదు. ఏం చేస్తాను, తప్పదు, వీటితోటి అడ్జస్ట్ అవ్వాలి. ఇది కట్ వర్క్ అండి. ఇంకొకటి కట్ వర్క్లోనే మిర్రర్ వర్క్ వచ్చేసింది. జస్ట్ అసలు చూడటానికి ఎంత సింపుల్గా ఉందో వర్క్, మరి బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత చాలా బాగుంటుంది. కట్ వర్క్లో సింపుల్ డిజైన్ అండ్లో బడ్జెట్లోనే ఉంటుంది ఈ డిజైన్ వచ్చేసి. కట్ వర్క్ తోటి చూడండి మిర్రర్ వచ్చేసింది. సింగిల్ కలర్ అంటే ఒక శారీలో సింగిల్ కలర్ ఉండే వాళ్ళు మాత్రం ఇలాంటి డిజైన్స్ తోటి మన శారీస్ని హైలైట్ చేసుకోవచ్చు అనమాట. ఇదే డిజైను దీంట్లోనే బోట్ నెక్ కూడా ఉందండి. బ్యాక్ సైడ్ వచ్చేసి బోట్ నెక్ వచ్చేసి ఫ్రంట్ బోట్ నెక్ వేసుకోవచ్చు. ఇది ఫ్రంట్ నార్మల్ నెక్ వేసాను. హ్యాండ్స్ ఎల్బో హ్యాండ్స్ వచ్చేస్తాయి. ఇది నేను లాస్ట్ ఇయర్ వేసుకున్నాను. ఆ వర్క్ను కూడా మీకు ఫొటోస్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఆ ఫోటోకి ఈ ఫోటో ఇప్పుడుండే రియల్కి అప్పుడుండే దానికి చాలా తేడా వచ్చేసింది అనమాట మన బాడీలో. అంటుంటారు కదా కొంతమంది, మీకేం మా లక్షలు సంపాదిస్తున్నారని. మా స్ట్రెస్ ఏదో మీరు తీసేసుకొని ఆ లక్షలేదో మాకు ఇచ్చేస్తే మేము కూడా ప్రశాంతంగా ఉంటామండి. సో శారీ అయితే ఇదనమాట. ఈ చందనం కలర్ శారీకి పింక్ కలరు శారీలో బ్లౌజే ఇది. యాక్చువల్గా అయితే హాఫ్ పట్టు మీద వేసింటే ఇంకా లుక్ హైలైట్గా ఉండేది. బట్ ఏంటంటే వాళ్ళ శారీలో ఉండే బ్లౌజ్ కావాలన్నారు కాబట్టి దాని మీదే వర్క్ చేశాను అనమాట. తర్వాత నేను చెప్పాను కదా, మన నా ఓల్డ్ పిక్స్ వచ్చేసి ఒక్కసారి చూసేసేయండి. వర్క్ అయితే ఇట్లా బ్యాక్ సైడ్ వచ్చేసి బోట్ నెక్ పాట్ నెక్ టైప్లో వచ్చిందనమాట. ఫ్రంట్ నార్మల్ నెక్ పెట్టుకున్నాను. హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ పెట్టుకున్నాను అనమాట. చూడండి అప్పటికి ఇప్పటికీ మనలో చాలా మార్పు వచ్చేసింది. అదే మరి ఇంకా స్ట్రెస్ ఎక్కువైతే వర్క్ ఎక్కువైంది కదా, సో అదనమాట. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ ఓల్డ్ శారీ అనమాట. ఇది దాదాపు ఒక five six years back saris అనమాట ఇవి. ఇలాంటివి చాలా మంది దగ్గర ఉన్నాయి. అప్పుడు చాలా మంది కొన్నాము. బట్ ఏంటంటే అప్పటి బ్లౌజులు ఇప్పటి బ్లౌజులు సెట్ అవ్వట్లేదు అనమాట. బాడీస్ కొంచెం పెరిగిన వాళ్ళవి అస్సలు సెట్ అవ్వక బ్లౌజెస్ పక్కకు పెట్టేసి ఆ శారీస్ని ఏం చేయాలో అర్థం కాక ఇంట్లోనే ఉంచుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, నాకు తెలుసు. ఎందుకంటే నా దగ్గర కూడా ఇలాంటి శారీస్ చాలా ఉన్నాయి. సో దీనికి కొంచెం డిఫరెంట్గా ఏదన్నా డిజైన్ చేయమని చెప్పేసి మన కస్టమరు ఇచ్చారనమాట. నేను సరే ఓల్డ్ శారీనే కదా లో బడ్జెట్లోనే ట్రై చేద్దాము అని చెప్పేసి ఇలా హ్యాండ్కి ఫ్లవర్ బంచ్ చేసేసాను. ఫ్లవర్ బంచ్ చేసేసి కింద కట్ వర్క్ తోటి డిజైన్ చేశాను. బ్యాక్ ప్లెయిన్ అనమాట, బ్యాక్ ఫ్రంట్ ఏముండదు, జస్ట్ పైపింగ్ ఇచ్చేసి థ్రెడ్స్ పెట్టేసాము అంతే.
వర్క్ అయితే ఇలా వచ్చింది. ఈ ఐడియా వచ్చేసి నాకు ఒక మూవీ చూసిన తర్వాత ఐడియా వచ్చిందండి. మీరు కూడా చూసే ఉంటారు, మొండి మొగుడు పెంకి పెళ్ళాం అనే సినిమాలో విజయశాంతి గారు వేసుకొని ఉన్నారు ఇలాంటి బంచెస్ అనమాట. శారీ వచ్చేసి నార్మల్గా ఉంటుంది, బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ బ్లౌజ్ మీద ఇలా ఫ్లవర్ బంచెస్ తోటి డిజైన్స్ వచ్చేసాయి. ఒకసారి ఆ ఆ మూవీలోకి వెళ్ళి చూడండి, ఖచ్చితంగా చూస్తారు ఈ వీడియో చూసిన వాళ్ళు నిజంగా ఉందా లేదా అనేది. చూసిన తర్వాత అయితే కామెంట్ చేయండి నిజమే ఉంది అని. సో దీనికి కూడా ఇక్కడ కింద పర్ల్స్ కుట్టాలని ఒక ఆలోచన వచ్చింది. అప్పుడు కొంచెం హైలైట్ అవుతుంది కదా. ఓల్డ్ శారీని రీక్రియేట్ చేసుకోవాలండి. శారీస్ అన్నీ మూలన పెట్టేసుకొని కొత్త కొత్త శారీస్ కొంటూ వీటిని ఏం చేయాలో అర్థం కాక పడేయడం కంటే ఇలా డిఫరెంట్గా డిజైన్ చేసుకొని వేసుకోవడం మంచిది. మీరు ఆలోచిస్తే ఒక fifteen twenty years back saris ఇప్పుడు మళ్ళీ అవే కొత్తగా మోడల్స్ అని చెప్పేసి అవే వచ్చేస్తున్నాయి. జూట్ శారీసు, మళ్ళీ ఇదేంటి జిమిచ్చు శారీస్ అని చెప్పేసి ఇప్పుడు న్యూ ట్రెండింగ్లో ఉండే శారీసు ఆల్రెడీ ఎప్పుడో మన నేను చిన్నప్పుడు నేను నైన్త్ టెన్త్ చదివేటప్పుడు మా మమ్మీ తీసుకొని ఉన్నారు ఆల్రెడీ. అలాంటివి ఇప్పుడు మళ్ళీ కొత్తగా ట్రెండింగ్ అని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ మనకే అంటగాడుతున్నారు. సో శారీస్ని, ఓల్డ్ శారీస్ని పడేయద్దు దయచేసి. ఓల్డ్ శారీస్ ఏం చేస్తాము, మనకు ట్రెండింగ్ అవ్వదు కదా, మనం ఇప్పుడు కొత్తగా కట్టుకోవాలి అని అనుకుంటే బడ్జెట్ వేస్ట్ అయిపోతుంది మంది. ఇది కూడా అలాంటి శారీనే, మంచి కాటన్ శారీ యాక్చువల్గా. అది చాలా బాగుంది శారీ అయితే, చాలా బాగుంది. పాపం వన్ టైం యూజ్ చేసినట్టున్నారు అంతే. మనం ఇప్పుడు ఎలాగో శారీస్ కట్టేది తక్కువ కాబట్టి శారీస్ ఎక్కువ కొనడం కంటే కూడా ఉన్న శారీస్ని ఎలా గ్రాండ్గా డిజైన్ చేసుకుందాము, ఆ శారీస్ని ఎలా యూజ్ చేసుకుందామని ఆలోచించడం బెటర్ నన్ను అడిగితే. సో ఇదనమాట, ఇదొక శారీ మీదకి. ఇది లాస్ట్ టైం మనం వీడియోలో వేసిన వర్కే, బట్ ఏంటంటే దీనికి హ్యాండ్స్ కట్ వర్క్ ఇచ్చేసాను కింద. ఇది షార్ట్ హ్యాండ్కి వేసాను అనమాట. ఇందాకడది ఫ్లవర్ బంచ్ వచ్చేసి అది ఎల్బో హ్యాండ్స్కి వేసాను. వేసిన తర్వాత చాలా బాగుంది. అది కూడా మీకు నేను కూడా వేసుకోవాలనుకుంటున్నాను, నేను కూడా ఒక ఓల్డ్ శారీకి క్రియేట్ చేద్దాం అనుకుంటున్నాను. ఆ వర్క్ చేసుకున్న తర్వాత మీకు ఒకసారి వీడియోలో కూడా నేను పెడతాను చూడండి. సో ఇదండి ఇవాళ వీడియో. మనకి ఈ వర్క్స్ అన్నీ ఎలా ఉన్నాయో ఏంటో ఒకసారి కామెంట్ అయితే చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తేనే వేరే వాళ్ళకి షేర్ అవుతుంది అనమాట video. Thank you for watching, please subscribe.